Vagdevi music and dance academy వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈరోజు జయ జయ గణనాథ వినోద ఈ ప్రార్థన గీతాన్ని నేర్చుకుందాం. భీంప్లాస్ రాగంలో ఉంటుంది. మూడు చరణాలు, పల్లవి. ఒకసారి ఆరోహణ అవరోహణ చూద్దాం. నీ సా గా మా ప నీ సా సా నీ దా ప మా గ రి సా నీ సా గా మా ప నీ సా సా నీ దా ప మా గ రి సా. ఈ మెట్లపై స్టిక్కర్స్ అంటించినాం కదా, ఇవే మెట్లు వస్తాయి మొత్తం పూర్తిగా. చూసుకోండి ఒకసారి. ఇట్లా స్వరమాలిక, తర్వాత పాట. పని ద ప మ ప గ మ ప మ గ రి సా పని ద ప మ ప గ మ ప మ గ రి సా. జయ జయ గణనాథ వినోద జయ జయ గణనాథ వినోద. ఇది పల్లవి. ఒకటే వరుస, మూడు వరుసలు, రెండు వరుసలు ఉంటుంది చరణం, కానీ అనే విధానం మూడు. సరి ని స మ మ మా స గ మ ప మ గ రి స సరి ని స మ మ మా స గ మ ప మ గ రి స. పార్వతి తనయ పరమదయామయ పార్వతి తనయ పరమదయామయ. పాప ప మ ప గ మ పాని పని స స పాప ప మ ప గ మ పాని పని స స. పార్వతి తనయ పరమదయామయ పార్వతి తనయ పరమదయామయ. పని సగరి రి స స ని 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 The the ప పని స గ రి రి స స ని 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 the the ప పాలింపర పర మేశ్వర తనయ పాలింపర పరమేశ్వర తనయ. ఇది పల్లవి చరణం. మిగతా చరణాలు చూద్దాం. జయ జయ గణనాథ వినోద మూషిక వాహన మునిజన పోష మూషిక వాహన మునిజన పోష మూషిక వాహన మునిజన పోష మూషిక వాహన మునిజన పోష దాస జనావన దోషరహిత శ్రీ దాస జనావన దోషరహిత శ్రీ జయ జయ గణనాథ వినోద జయ జయ గణనాథ వినోద. చివరి చరణం. కరిముఖ వదన కరుణానయన కరిముఖ వదన కరుణానయన కరిముఖ వదన కరుణానయన కరిముఖ వదన కరుణానయన కరుణామయ దయ జూడవయ్యా కరుణామయ దయ జూడవయ్యా జయ జయ గణనాథ వినోద జయ జయ గణనాథ వినోద. ఈ గణపతి ప్రార్థన భీంప్లాస్ రాగంలో నేర్చుకుందాం. ఇది ముద్రిక లేదు కాబట్టి ఉన్నంత వరకు నేర్చుకొని పాడుకోగలరు. ధన్యవాదాలు, నమస్కారం.